సార్, బేసిక్గా క్యాన్సర్ పెయిన్ ట్రీట్మెంట్ అని కూడా అంటున్నారు. ఇక్కడ మీ దగ్గర క్యాన్సర్ పెయిన్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? లైక్ బేసిక్గా బయట అయితే ఏవైతే ఉంటాయో క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో వాటిలో ట్రీట్ చేసే ట్రీట్మెంటే ఉంటుందా, లేకపోతే ఇక్కడ ఏమైనా కొత్త ట్రీట్మెంట్స్ ఉన్నాయా, లేకంటే ఏదైనా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏమైనా ఉన్నాయా?
క్యాన్సర్ పెయిన్ అనేది చాలా కష్టతరమైన నొప్పి. ఎవరికైనా తగ్గించాలి అని అంటే చాలా కష్టం అది క్యాన్సర్ పెయిన్ తగ్గించడం. ప్రాబ్లం ఏమిటి అని అంటే, ఒక క్యాన్సర్ కణం పెరుగుతూ ఒక కణితి తయారవుతున్నప్పుడు ఇది అన్ని రకాల ప్లేసుల్లోకి స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. ఇది స్ప్రెడ్ అయ్యేటప్పుడు చుట్టుపక్కల నరాలకు కానీ, అది దారిలో ఉన్న ఏ రకమైన టిష్యూస్ ఏవైతే ఉంటాయో, బోన్ అయితే బోన్, నరం అయితే నరము, లేకపోతే మసిల్, అన్నిట్లోకి అది తినేస్తూ ఉంటుంది. ఈ తినేటి మూలన విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని స్పెషల్ ప్లేసెస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి లివర్లో వచ్చింది, చాలా కామన్గా లివర్కి వెళ్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే పెద్దదవుతుందో వాళ్ళకి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. కిడ్నీలోకి వెళ్తుంది, బోన్లోకి వెళ్తుంది. రాత్రిపూట నిద్ర కూడా పోనివ్వదు. ఇంకా అర్ధరాత్రి నిద్ర లేపుతూ ఉంటుంది వీళ్ళని. ఇంకా లేపి విపరీతమైన పోటు వచ్చేస్తుంది వీళ్ళకి. ఈ పోటు చాలా మటుకు స్టార్టింగ్ స్టేజ్ల్లో మందులతో తగ్గుతూ ఉంటుంది. ఈ మందులు అనేవి మనకి హాస్పిటల్లో కొంత ఇవ్వటం జరుగుతుంది. కానీ ఒక మందుతోటి తగ్గలేదు, రెండు మూడు మందులు చాలా పెద్ద డోసులు వాడాల్సి వచ్చినప్పుడు మనకి ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్కి అంత స్పెషలైజేషన్ ఉండదు. అది లేనప్పుడు ఇక చెయ్యలేక పేషెంట్కి నొప్పిలోకి గురవుతూ ఉంటారు. అది జరగనివ్వము. ఇప్పుడు ఇక్కడ మనం చేసే పని ఏంటి? ఆ ఎక్స్పర్టీస్ అనేది ఉంటుంది కాబట్టి ఆ రకరకాల మందులు వాడటము, చాలా పెద్ద డోసులు వాడగలగటము, వీటితోటి నొప్పిని తగ్గించడానికి ప్రయత్నం చేయటం. వీటితోటి అవ్వని పరిస్థితి వస్తూ ఉంది లేదా పెయిన్ ప్రాబ్లం పెరుగుతూ ఉంది అని అన్నప్పుడు ఆ నరాల్ని పనిచేయనీయకుండా ఆపేయగలుగుతాము. అంటే స్పైన్ లోపలికి లేకపోతే నరం దగ్గరికి అల్ట్రాసౌండ్ కానీ, ఎక్స్రే కానీ, ఇంకేదన్నా ఇన్వెస్టిగేషన్ కానీ యూజ్ చేసి ఆ ప్రాబ్లం ఉన్న ప్లేస్ దగ్గరికి, ఆ నరం దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తాం. ఆ నరాన్ని ముందు లోకల్ ఎనసీజియా మత్తు ఇవ్వచ్చు, కొంత స్టిరాయిడ్లు ఇవ్వచ్చు, లేదా అసలు నరాన్ని నిర్వీర్యం చేయటం కోసము ఆల్కహాల్ లాంటివి, కొన్ని ఫినాల్ లాంటివి మన కెమికల్స్ ఉంటాయి, కెమికల్ తోటి వాటి పని చేయనీయకుండా చేయొచ్చు. అలాగే హీట్ కానీ కోల్డ్ కానీ ఇలాంటివి వాడి ఆ నరాన్ని బ్లాక్ చేసేయచ్చు. ఇలా ఎన్నో రకాలుగా నరాల్ని పనిచేయనీయకుండా చేసి పేషెంట్కి నొప్పి తగ్గించే ప్రక్రియ చేయొచ్చు. ఇవి టెక్నాలజీస్. ఇందులో ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీస్ వచ్చి ఇవి కూడా చేయలేని వాళ్ళకి కంప్లీట్గా ఇప్పుడు మీకు స్పైన్లో ఎక్కడో కింద ప్రాబ్లం వచ్చేసింది, అక్కడికి నొప్పి 24 అవర్స్ ఆ నొప్పిని తెలియకుండా లోపలికి మనం ఒక క్యాథెటర్ పెట్టేసేసి దానిలో నుంచి మందుని, రకరకాల మందులు, నార్కోటిక్స్ కానీ లోకల్ ఎనస్థెటిక్స్ కానీ మందులు పంపించి ఆ నొప్పిని తెలియనివ్వకుండా చేయొచ్చు మనం.
ఓకే, దీనివల్ల వాళ్ళకి ఇబ్బందులు కానీ, అంటే ఫర్దర్గా ప్రాబ్లమ్స్ కానివ్వండి, అంటే ఇవన్నీ కూడా మెడిసిన్సే కదా, చాలా మెడిసిన్స్ ఎక్కువగా తీసుకుంటారు.
కరెక్ట్.
సైడ్ ఎఫెక్ట్స్ కానీ వాళ్ళు ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది తర్వాత?
ఫస్ట్ ఆఫ్ ఆల్, నొప్పి ఎవరికైతే పెరిగిపోతూ ఉంటుందంటే వాళ్ళకి ఆయుర్దాయం తగ్గిపోతుంది.
నొప్పిని తగ్గించుకోవటం అనేది చాలా ప్రధానం. క్యాన్సర్లోనే కాదు, ఏ జబ్బులైనా సరే ముందు నొప్పిని తగ్గించుకోవాలి. చాలా స్టడీస్ ఉన్నాయి రీసెర్చ్లో. నొప్పి తగ్గకుండా అలాగే ఉండిపోతే మనిషికి మంచిది కాదు. అలా అని అసలు నొప్పి లేకపోయినా కానీ మంచిది కాదు. సో నొప్పి తెలియాలి మనకి, అది ఏదో ప్రాబ్లం ఉందనేది చెప్తూ ఉంటుంది. సో నొప్పిని తగ్గించడం ప్రధానం. ఆ నొప్పి ఇప్పుడు మనము ఒక క్యాన్సర్ పేషెంట్లో చూసామనుకోండి, ఏం జరుగుతూ ఉంటుంది వీళ్ళకి? నొప్పి వల్ల కనీసం లేవలేరు, తిరగలేరు, బయటికి వెళ్ళలేరు, తర్వాత తర్వాత కనీసం ఆహారం తీసుకోలేరు, నీరు తాగలేరు. అలాంటి పరిస్థితికి వెళ్ళిపోయి బెడ్లోకి వెళ్ళిపోయి సన్నగా కృషించిపోతూ ఉంటారు వీళ్ళు.
అవును.
ఇది కరెక్ట్ కాదు. ప్రతి మందుకి, ప్రతి ప్రొసీజర్కి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేనివి ఏమి ఉండవు. ఆ క్యాన్సర్ పేషెంట్ తీసుకునే కీమోథెరపీ కన్నా, రేడియేషన్ కన్నా, తీసుకునే సర్జరీల కన్నా, దానిలో వచ్చే ఎనస్థీజియా ప్రాబ్లమ్స్ ఇంటెన్సివ్ కేర్లో చేసే ఎన్నో వంద రెట్లు తక్కువ రిస్క్ తోటి ఈ ప్రొసీజర్స్ చేస్తూ ఉంటాము. దాని ద్వారా వాళ్ళకి నొప్పిని తగ్గించగలిగామనుకోండి, అంతకంటే వాళ్ళకి సేఫ్టీ ఇంకేమీ ఉండదు.
యా యా
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటిని చాలా జాగ్రత్తగా అధిగమిస్తాము. చాలాసార్లు సక్సెస్ అవుతాము. చాలా ఎక్కువగా దాదాపుగా అందరికీ పెయిన్ రిలీఫ్ ఇవ్వగలుగుతాము.
ఓకే సార్, ఎక్కువగా మీ దగ్గరికి అడ్వాన్స్డ్ పెయిన్ మేనేజ్మెంట్ కోసం వచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎక్కువగా ఏ percentage of people, A category of people ఉంటారు?
చాలా ఎక్కువగా వచ్చేవాళ్ళు ఫస్ట్ థింగ్ మస్కులోస్కెలటల్ ప్రాబ్లమ్స్ అని అంటూ ఉంటాము. అంటే మసిల్, స్కెలిటన్, బోన్కి సంబంధించినవి. అంటే ఎక్కువ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్తో వచ్చేవాళ్ళు, ఆ తర్వాత మోకాళ్ళ నొప్పులతో వచ్చేవాళ్ళు, భుజాల నొప్పులు చాలా ఎక్కువ మందికి, ఫ్రోజన్ షోల్డర్స్ లాంటివి, భుజాల నొప్పులు, మిగతా వేరే జాయింట్స్, హిప్ పెయిన్స్, ఇవాళ రేపట్లో ఏవాస్కులార్ నెక్రోసిస్ అని అంటూ ఉంటారు, దానికి ట్రీట్మెంట్స్ కానీ, ఇట్లాగా రకరకాల జాయింట్ మసిల్కి సంబంధించిన ఇంజురీస్. స్పోర్ట్స్ ఆడే పిల్లలు చాలామందికి కింద పడగానే గాయాలు అవుతూ ఉంటాయి, కట్స్ అవుతూ ఉంటాయి.
స్పోర్ట్స్ ఇంజురీస్ చాలా అవుతాయి. అవును, యా, ట్రూ.
ఇలాగ కట్స్ అవుతూ ఉంటాయి. ఆ వాటన్నిటికీ సర్జరీలతో పని ఉండదు. చిన్న చిన్న వాటికి సర్జరీలతో పని ఉండదు.
ఓకే.
వాటిని వదిలేస్తే అవి ముదిరిపోతాయి, వాళ్ళకి తర్వాత ఆడుకోలేరు.
అవును.
ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళకి తర్వాత ఏ ప్రాబ్లం లేకుండా కంటిన్యూ చేసుకోగలుగుతాము.
ఓకే సార్, స్పోర్ట్స్ ఇంజురీస్ దగ్గరికి వచ్చేసరికి ఎక్కువగా స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఎలాంటి ఇంజురీస్కి ఎక్కువ ప్రోన్ అయి ఉంటారు?
ఆడే స్పోర్ట్ని బట్టి వాళ్ళ ఇంజురీస్ ఉంటాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి ఇండియాలో క్రికెట్ ఒకటి, బ్యాడ్మింటన్ ఒకటి చాలా కామన్గా ఆడుతూ ఉంటాము.
Yeah! True.
సో మనం చూస్తే క్రికెట్లో చూసాము, వాళ్ళు ఏం గేమ్ ఆడుతున్నారు, క్రికెట్లో బౌలరా బ్యాట్స్మెనా?
ఓకే.
ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం క్రికెట్లో బౌలర్ అనుకోండి, బాల్ వేసినప్పుడు చెయ్యి ఎప్పుడు పైకి వెళ్తూ ఉంటుంది, ఇక్కడ నరం నలిగిపోతూ ఉంటుంది.
అవును.
సో ఇక్కడ నరం నలగటం అనేది ఇక్కడ కండ ఇక్కడ నలిగిపోతూ ఉంటుంది, సూప్రస్పైనటస్ మసిల్ కానీ ఇక్కడ టేర్స్ అవుతూ ఉంటాయి వీళ్ళకి, చాలా కామన్గా జరుగుతాయి అవి.
ఓకే.
ఇది ఫస్ట్ థింగ్. తర్వాత వీళ్ళు ఫాస్ట్ బౌలింగ్ వేసేవాళ్ళు ఉంటారు, వచ్చి పరిగెత్తుకొచ్చి ఒక మోకాల మీద ల్యాండ్ అవుతారు, ఎడమ మోకాల మీద ల్యాండ్ అవుతారు. సో ఆ ప్రెషర్ అంతా మోకాల మీద పడినప్పుడు దాని మీద ప్రెషర్ పడి లోపల లిగమెంట్స్ ఉంటాయి, అవి తెగే అవకాశం ఉంటుంది. శరీరం బరువు అంతా ఒక్క జాయింట్ మీద పడుతుంది అప్పుడు. సో అది కొంతమందికి డ్యామేజ్ అవుతాయి.
ఓకే.
ఆ లిగమెంట్ టేర్స్ ఒకటి కామన్. తర్వాత బ్యాటింగ్ చేసేవాళ్ళు ఉంటారు క్రికెట్లో. బ్యాటింగ్ చేసినప్పుడు ప్రతిసారి ముందుకు వెళ్ళి బాల్ని అందుకోవటానికి ప్రయత్నం చేసినప్పుడు హ్యామ్స్ట్రింగ్ ఇంజరీస్ అవుతూ ఉంటాయి.
ఓకే.
కొన్నిసార్లు కట్ అయిపోతాయి అవి. So hamstring problems, groin problems, hamstring problems ఇలాంటివి వస్తూ ఉంటాయి.
హుహు. ఓకే.
ఇట్లాగా ఇప్పుడు మనం తెలుసు మనకి అందరికీ కూడా సచిన్ టెండూల్కర్ టీనేజ్ బాయ్గా వచ్చినప్పుడు హుక్ షాట్లు కొట్టేవాడు, ఒక్కసారి తిరిగి షాట్లు కొట్టేవాడు.
అవునవును.
తర్వాత లైఫ్లో తను సీనియర్ అవుతున్న కొద్దీ ఆ షాట్ మానేయాల్సి వచ్చింది. ఎందుచేత అంటే స్పైన్లో ప్రాబ్లం వచ్చింది. ఆ తిరిగి కొట్టినప్పుడు ఆ స్పైన్ల మధ్యలో డిస్క్ ప్రాబ్లం అయింది, కొద్దిగా జరగటం అయింది. సో దాన్ని కొంచెం ట్రీట్మెంట్ అది చేసుకొని తను ఆడగలిగాడు.
ఓకే.
ఫుల్ కెరియర్ 40 ఏళ్ళ వరకు దాదాపుగా ఆడగలిగాడు.
అవును. ఇలాంటి స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలా అంటే ఇలాంటి ఇంజ్యూరీస్ వస్తాయని ముందే గ్రహించి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది?
సో చాలా ఇంపార్టెంట్ థింగ్స్ ఇవి రెండు చెప్పారు మీరు. జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఫుడ్లు ఏం తీసుకోవాలి.
హ్మ్.
సో రెండు ఇంపార్టెంట్ స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి.
హ్మ్.
ఫస్ట్ థింగ్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు మంచి రొటీన్ మెయింటైన్ చేయాలి స్పోర్ట్ ఆడేటప్పుడు. అడిక్వేట్ స్లీప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
కనీసం వీళ్ళకి 7 to 9 hours of sleep is important. ఎందుకంటే మనము ముందు రోజు ఆడిన ఇంజురీస్ అన్నీ కూడా గాయాలు నయమయ్యేది, మళ్ళీ మాని తెల్లవారి ఆడుకోవటానికి అవకాశం దొరికేది ఈ స్లీప్లోనే. ఈ ఇంజురీస్ హీల్ అవ్వాలి.
ఓకే.
అందుకని మంచి స్లీప్ ఫస్ట్. రెండోది, స్లీప్ అయిపోయిన తర్వాత ఉదయాన్నే మీరు ఎప్పుడైతే ఎక్కడికైతే వెళ్ళారో ఆడటానికి, ఫస్ట్ థింగ్ మంచిగా వార్మప్ చేయాలి. బాడీ వార్మప్ అవ్వకుండా ఆ నిద్ర లేచి గబుక్కున వెళ్ళి మీరు షటిల్ ర్యాకెట్ పట్టుకునో లేకపోతే క్రికెట్లో బౌలింగ్ వేయటానికో వెళ్తే ఇంజురీస్ అయిపోవటం చాలా త్వరగా జరుగుతాయి అవి.
ఓకే.
పిల్లలకి టీనేజ్ ఇయర్స్లో ఉండే వాళ్ళకి, 20స్లో ఉండే వాళ్ళకి దాని ఉద్దేశం అర్థం కాదు. అది వాళ్ళు అగ్రెసివ్గా ఆడుతున్నప్పుడు ఇంజరీ అయిన తర్వాత తెలుస్తుంది అది.
హుహు.
సో ఇది తర్వాత తెలుసుకొని ఉపయోగం ఉండదు. ఎందుకంటే 30లో తెలుసుకుంటే కెరియర్ ఉండదు. ఇది ముందు తెలుసుకుంటే, టీనేజ్ ఇయర్స్లో తెలుసుకుంటే ఆ డిసిప్లిన్ అనేది, రొటీన్ అనేది మెయింటైన్ చేయాలి.
ఓకే.
ప్రతిరోజు అదే పని చేయగలిగే డిసిప్లిన్ అనేది రావాలి వాళ్ళకి. ఇది ఇంపార్టెంట్.
ఓకే.
దీని తర్వాత ఫిజికల్గా మనం చూసుకుంటే ఒక స్పోర్ట్స్మెన్కి కావాల్సినవి ఫస్ట్ థింగ్ ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. బాడీ చాలా మంచిగా ఫ్లెక్స్ అవ్వాలి. సో ఇది మళ్ళీ వార్మప్లో నుంచి, యోగా నుంచి ఫ్లెక్సిబిలిటీ తెచ్చుకోవాలి. వాళ్ళకి స్ట్రెంగ్త్ రావాలి, బలం కూడా రావాలి. ఆ గేమ్ ఆడటానికి కావాల్సినంత బలం ఉండాలి. ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండదు, కావాల్సినంత ఉండాలి.
హుహు.
దీని తర్వాత ఎండ్యూరెన్స్ ఉండాలి.
ఎండ్యూరెన్స్ అంటే ఏంటి? ఒక పనిని మనం ఎక్కువసేపు చేయగలగాలి. అంటే ఒక గేమ్ ఆడాలి అని అంటే క్రికెట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆడతారు. టెస్ట్ క్రికెట్ 5 రోజులు ఆడగలగాలి. బాడీ అంత రిగరస్గా చేయగలగాలి. అప్పుడే మీరు టెస్ట్ క్రికెట్ లెవెల్కి వెళ్ళగలుగుతారు.
ఓకే.
సో ఇలాగా స్ట్రెంగ్త్ ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, ఎండ్యూరెన్స్ ఉండాలి, వీటన్నిటికీ పైన ఎజిలిటీ ఉండాలి. ఎజిలిటీ అంటే మనము ఇక్కడ నుంచి అక్కడికి దూకాలి అని అంటే ఫాస్ట్గా దూకగలగాలి, ఆ స్పీడ్ అనేది రావాలి. ఒట్టిగా ఫ్లెక్సిబిలిటీ ఉంటే సరిపోదు, స్పీడ్ కూడా రావాలి. సో ఇవి అన్నీ కూడా స్ట్రెంగ్త్, స్టామినా are endurance లేదా ఫ్లెక్సిబిలిటీ, ఎజిలిటీ, ఇవన్నీ కూడా మనము ఒక స్పోర్ట్స్ మెన్కి బిల్డప్ చేయటానికి మనం కూడా ఇంటి దగ్గర పేరెంట్స్ కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలి, ఇవన్నీ కూడా చేయాలి.
ఓకే.
ఇది జరగాలి అని అంటే మనకి సరిపోయినంత ప్రోటీన్ కావాలి, అడిక్వేట్ ప్రోటీన్. ఇక ప్రోటీన్ అనగానే ఇంక అందరూ ఇక చికెన్ల మీద చికెన్లు తినేసేస్తే దానిలో ఫ్యాట్ కూడా వస్తుంది, మళ్ళీ లావు అయిపోతారు. వీళ్ళకి అది కూడా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా డయట్ మీద కాన్షియస్ తోటి అది పర్ఫెక్ట్గా డైట్ మెయింటైన్ చేయాలి, సరిపోయినంత ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే. ఓకే. సార్, ఇన్ని పెయిన్స్ ఉన్నాయి కదా! సో చాలా బాడీ పెయిన్స్ ఉంటాయి. లైక్ బ్యాక్ పెయిన్ కానివ్వండి, నీ పెయిన్, లెగ్ పెయిన్ ఇలా చాలా ఉంటాయి కదా! సో ఈ పెయిన్స్‌కి ఎక్కడైనా మనం తినే ఫుడ్ ఏమైనా రిలేట్ అవుతుందా?
తప్పకుండా మనం తినే ప్రతి ఫుడ్లో మనకు కొంత బాడీ ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
మనం తినే ఆహారంతోనే మన శరీరం ఎలా తయారైంది, ఏ తింటే అది ఆహారంలోకి నుంచి బాడీలోకి వచ్చింది.
హ్మ్. ఓకే.
కాబట్టి మనం తినేదాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇందులో మనం తినే ఆహారంలో చూస్తే కనుక జనరల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మోకాళ్ళలో నొప్పులు వస్తాయి, అందులో రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటాం, కీళ్ళ వాతం.
అవును. యాహ్!
ఇప్పుడు మనం వాతం అనేది ఆయుర్వేదంలో చాలా కామన్గా వాడుతూ ఉంటాము. ఈ కీళ్ళ వాతం అనేది వచ్చిన వాళ్ళకి కామన్గా చెప్పేది non veg food, red meat అంటూ ఉంటాము.
హ్మ్.
ఈ రెడ్ మీట్ తినే వాళ్ళకి కీళ్ళ నొప్పులు పెరిగిపోతాయి, చాలా కామన్గా పెరుగుతాయి.
ఓహ్!
సో ఇది జరిగినప్పుడు మనం కొంత తగ్గించమంటాము. తర్వాత చాలామందికి షుగర్ చూస్తూ ఉంటాము. షుగర్ అన్కంట్రోల్గా పెరిగినప్పుడు అంటే గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కార్బోహైడ్రేట్స్ బాగా ఎక్కువ తిన్న వాళ్ళకి, పొటాటోస్ కానీ అంటే ఆలుగడ్డలు కానీ, రైస్ కానీ, మైదాకు సంబంధించిన జంక్ ఫుడ్స్ కానీ ఇవి తిన్న వాళ్ళకి కీళ్ళు పట్టేస్తూ ఉంటాయి. మామూలు వాళ్ళకి కూడా, ఆర్థరైటిస్ ఉండే వాళ్ళకి లేని వాళ్ళకి కూడా పట్టేస్తూ ఉంటాయి. సో ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినద్దు, ఎక్కువ రెడ్ మీట్ తినద్దు. చాలా ఫ్లెక్సిబుల్గా ఈజీగా ఉండే ఫుడ్ ఏముంటుంది, సాధారణంగా సాత్వికాహారం అని అంటూ ఉంటాం మనం.
అవును.
తెలుగులో చెప్పేది సాత్వికాహారం అని అంటాము. ఇందులో వెజిటబుల్స్ ఇవి స్టీమ్ చేసి బాయిల్ చేసి తిన్నవి, అవి కొంచెం బాడీకి ఫ్లెక్సిబిలిటీ ఇవి ఇస్తాయి బాగా.
ఓకే.
బట్ స్ట్రెంగ్త్ కావాలంటే ప్రోటీన్ కావాలి. సో తినే పల్సెస్ సరిపోయినంత చాలా జాగ్రత్తగా తింటే కానీ వెజిటేరియన్లో నుంచి మనకు ప్రోటీన్ సరిపోదు రోజుకి. సో ఇది చాలా జాగ్రత్తగా వీటన్నిటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. అప్పుడు నొప్పులు లేకుండా మనం తినే ఫుడ్ వల్ల మన ఆడే గేమ్ కూడా సరిపోయినంత తీసుకోగలగాలి.
ఓకే.
సో ఇలాగ ఫుడ్కి చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే మనం తినే ఫుడ్స్లో నుంచి మన పెయిన్కి తగ్గటానికి చాలా రకాల ఫుడ్స్ ఉన్నాయి ఇందులో కూడా.
హుహు.
ఫర్ ఎగ్జాంపుల్, మనం చాలా కామన్గా తినే, ప్రతిరోజు అమ్మ వేసే కూరలో వేసే పసుపు ఉంటుంది.
అవును.
పసుపు it's a fantastic anti inflammatory drug and it is an analgesic. చాలా మంచిగా పచ్చి పసుపు మెత్తగా చేసుకొని దాన్ని పాలల్లో కానీ మామూలుగా కానీ తింటే ఆ పసుపు వల్ల చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ, ఈ జాయింట్ పెయిన్స్ కానీ నొప్పులతో పాటు వాపులు అన్నీ కూడా కొంత తగ్గుతాయి.
ఓకే.
సో ఇట్లాగా చాలా రకాలు ఉన్నాయి. సో జాగ్రత్తగా మనము డయట్ను కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.